హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, vlogs చేసి చాలా రోజులు అయిపోయింది కదా, ఇవాళ ఎందుకో వ్లాగ్ చేయాలనిపించింది అనమాట. ఇంకా ఉదయాన్నే ఫోన్ అయితే పట్టేసుకున్నాను. ఇంకా పడుకొని లెగిసి బయటకు వచ్చేసరికి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, అప్పుడే విచ్చుకుంటున్న పువ్వులు మళ్ళీ పలకరిస్తున్నట్టు అలా అనిపించింది. వాటిని కొంతసేపు అలాగే చూసుకొని మురిసిపోయానండి. చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు, చూడడానికి చాలా ముద్దుగా ఉన్నాయి కదా. ఇంకా మాకైతే చాలా చెట్లు అయితే ఉండేవన్నమాట. అవన్నీ తీసేసాము. ఎందుకు తీసాము ఏంటనేది నేను ఇంకోసారి చెప్తానండి. ఇప్పుడైతే మాకు పూజకి పువ్వులు కూడా సరిపోవటం లేదనమాట. ఇంకా 2-3 మొక్కలు ఉంటే అవి టబ్లో వేసుకున్నాను. gardening చేయాలనుకుంటున్నాను కానీ పైకి డాబా పైకి మట్టి మోయడం కొంచెం కష్టమైపోతుంది. అంటే మేము 4th ఫ్లోర్లో ఉంటామండి. ఇంకందుకే చూస్తున్నాను, కొన్ని మొక్కలు వేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇల్లంతా తుడుచుకొని ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా కడిగి ముగ్గు పెట్టుకున్నాను అనమాట. చూడండి, తులసమ్మనైతే ఎక్కడ సెట్ చేశానో, ముందును రేకులు వేసాము, వాటికి వచ్చే పిల్లర్కి అయితే ఇలా సెట్ చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ కాకులు అయితే అరుస్తున్నాయి, వాటికి తినడానికి ఏమైనా పెట్టమని. ఇక్కడ మా టామీ గాడు చూడండి, చక్కగా గట్టుమైన చక్కగా పాడుకున్నాడో, హాయిగా పడుకున్నాడు. ఇగోండి తులసమ్మ వరకే అలాగా కడిగి ముగ్గు పెట్టుకుంటానన్నమాట. చుట్టూ శుద్ధముక్కతో పెట్టేస్తాను, మధ్యలో చిన్న పసుపు రాసి మధ్యలో మట్టుకు వరిపిండితో వేసుకుంటానన్నమాట. చుట్టూ వరిపిండితో వేసినా సరే మాకు ట్యాంక్ నిండిపోయిందంటే వాటర్ అంతా కూడా అక్కడికే వచ్చి పడుతుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా చిన్నది అలా వేసేస్తానన్నమాట. మాకు డాబా అంతా తుడిచేసరికి చాలా టైం పట్టేస్తుందండి. నేను నెక్స్ట్ మీకు హోమ్ టూర్ చేసినప్పుడు అయితే చూపిస్తాను చూడండి మా ఇల్లు. అలాగే మా కిచెన్ అనమాట. నైటే శుభ్రం చేసి పెట్టేసుకున్నాను అన్నీ. అది స్టవ్ అది కూడా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే బాబాకి నైవేద్యంగా కొమ్ము శనగలు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా స్నానం చేసిన తర్వాత వీటిని కూడా ఒక పక్క పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇవి ఉడికేలోగా ద్వారమందాలకి పసుపులు రాసి బొట్లు పెట్టుకున్నా. ఇదిగోండి, మాకు ముగ్గులు పెట్టడానికి అవ్వదనమాట, జస్ట్ అక్కడే ద్వారమందానికి ముందే అలా పెట్టుకుంటాను. ఇంకా దేవుడికి నిత్య పూజ చేసిన తర్వాత బాబాకి దివ్య పూజ కూడా చేసుకున్నాను. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. చెప్పాను కదా పువ్వులు అయితే ఎక్కువ లేవని, అందుకే వెంట పువ్వులతో అయితే అష్టోత్తరాలు చదువుకున్నాను. మాకు ఇక్కడ పువ్వులు ఎక్కువగా దొరకవండి. ఈ విధంగా చేసుకున్నాను. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.